హాయ్ అండి, నాది Sairam Telugu top five channel అండి. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాము. డాక్టర్ శౌర్య రిపోర్ట్స్ పరిశీలించి ఎంత తొందరగా ఆపరేషన్ చేస్తే అంత మంచిది అనడంతో ఈరోజు జాయిన్ చేశారు అని చెప్పి ఇంటికి వెళ్తాడు. దీప మాత్రం శౌర్యని పంపించడానికి అంగీకరించదు. ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎందుకు తీసుకెళ్తున్నారు, ఆ ఫ్రెండ్ ఎవరు, అసలు డబ్బులు ఎందుకు తీసుకెళ్తున్నారు అంటూ గుచ్చి గుచ్చి ప్రశ్నలు వేస్తుంది దీప. అప్పుడు కార్తీక్, శౌర్య నా కూతురు, దాని మంచి కోసం ఏదైనా చేస్తాను, నువ్వు నా కాళ్ళకు అడ్డం పడకు అని అంటాడు. ఇప్పుడు నీకు అర్థం కాకపోతే వదిలే, మమ్మల్ని ఆపకు, వచ్చాక అన్ని వివరాలు చెప్తాను అని అంటాడు. నువ్వైనా అమ్మతో ఉంటాను, ఎక్కడికి రాను అని చెప్పు శౌర్య అనడంతో శౌర్య మాటలకి దీప షాక్ అవుతుంది. అప్పుడు దీప శౌర్యను పట్టుకొని కుమ్మిలి కుమ్మిలి ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకు టైం లేదు, వెళ్ళాలి అని అంటాడు కార్తీక్. తర్వాత కాంచన, అనసూయ దీపాలకి బాయ్ చెప్పి శౌర్యని అక్కడి నుంచి కార్తీక్ తీసుకుని వెళ్తాడు. కూతురు వైపు చూస్తూ ఫుల్ ఎమోషనల్ అవుతుంది దీప. తర్వాత కార్తీక్ దారిలో శౌర్యని పిలుచుకొని వెళ్తూ ఒక చిన్న గుడి దగ్గర ఆపి అమ్మవారికి మనం వెళ్ళే పని సక్సెస్ అవ్వాలని కోరుకో అంటాడు. నిజం చెప్పాలి అంటే నేను మిమ్మల్ని విడిచి ఉండలేను నాన్న అనడంతో కార్తీక్ ఎమోషనల్గా హత్తుకుంటాడు. నీకు ఇచ్చిన మాట కోసం ఒప్పుకున్నాను, కానీ నాకు వెళ్ళడం ఇష్టం లేదు అంటుంది శౌర్య. మనం మనం మా ఫ్రెండ్ ఇంటికి కాకుండా ఎక్కడికైనా వెళ్తే నీకు కోపం వస్తుందా అనడంతో రాదు, మా నాన్న చాలా మంచివాడు, కానీ మీరు నన్ను చూడ్డానికి రోజు వస్తారు కదా అని అంటుంది. అమ్మ రాదు కానీ నేను డైలీ వస్తాను అని చెప్తాడు కార్తీక్. అప్పుడు శౌర్య మాటలకి ఫుల్ ఎమోషనల్ అవుతాడు కార్తీక్. తర్వాత కాంచన అనసూయతో మాట్లాడుతూ చిన్నప్పుడు కార్తీక్ చేసిన ఒక మంచి పని గురించి చెప్తూ ఉంటుంది. అలా ఆ సంఘటనతో నా కొడుకు చేసే పని మీద నాకు నమ్మకం వచ్చింది. వాడు ఏదైనా చేశాడు అంటే అది మంచి పని అయి ఉంటుంది అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది కాంచన. నువ్వు చాలా అదృష్టవంతురాలి చెల్లమ్మ, నీ కడుపున మంచి కొడుకు పుట్టాడు అని అంటుంది అనసూయ. అప్పుడు ఆ మాటలతో కాంచన సంతోషపడుతూ ఉంటుంది. ఇద్దరు శౌర్య గురించి ఆలోచిస్తూ శౌర్యకేమైనా అయ్యిందేమో అని బాధపడుతూ ఉంటారు. మరొక వైపు శౌర్యని కార్తీక్ హాస్పిటల్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. అక్కడ కాశీ ఉంటాడు. శౌర్యను చూసి సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత రిసెప్షన్లో డబ్బులు కట్టి శౌర్యని పిలుచుకొని వెళ్తారు. తర్వాత శౌర్య లోపలికి పిలుచుకొని వెళ్ళడంతో నన్ను హాస్పిటల్కి ఎందుకు తీసుకొని వచ్చారు నాన్న అని కార్తీక్ని అడుగుతుంది. నేను నీ మాట విని ఏది కాదని అనలేకపోయాను, ఎందుకు నన్ను హాస్పిటల్కి పిలుచుకొని వచ్చావు అని కార్తీక్ని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది శౌర్య. నువ్వు ఈ వారం రోజుల పాటు హాస్పిటల్లోనే ఉండాలి అని అంటాడు కార్తీక్. ఎందుకు అనడంతో నువ్వు అప్పుడప్పుడు కళ్ళు తిరిగి పడిపోతున్నావు కదా, ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నావు కదా, ఇక మీదట అలా జరగకుండా ఉండాలంటే ఈ వారం రోజులు హాస్పిటల్లో ఉండాలి అంటాడు. అప్పుడు శౌర్య మాటలకి సమాధానం చెప్తూ శౌర్యని హాస్పిటల్లో ఉండేలా ఒప్పిస్తూ ఉంటాడు కార్తీక్. మరి మీకు రారా దిగులుగా అడగడంతో నేను డైలీ వస్తాను, ఒకవేళ నేను రాకపోతే కాశీ మామయ్య వచ్చి నీ దగ్గర ఉంటాడు అని అంటాడు కార్తీక్. మరి అమ్మ రాదా అనడంతో రాదు, మనమే అమ్మ దగ్గరికి వెళ్దాము అని శౌర్యకి నచ్చ చెప్తాడు కార్తీక్. ఈ రోజుతో ఈ ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. Next episode.